రఘుముద్రి శ్రీహరి గారు తెలుగు సినిమా నటుడు. ప్రతినాయకునిగా తెలుగు తెరకు పరిచయం అయిన తర్వాత నాయకుడిగా పదోన్నతి పొందిన నటుడు. శ్రీహరి గారు మంచి వ్యక్తిత్వం కలిగిన నటుడు. సాయం కోసం తన దగ్గరకు వెళ్ళిన వారికి లేదు అనకుండా సాయం చేసే గుణం కలిగిన మనిషి. శ్రీహరి గారి తాత రఘుముద్రి అప్పలస్వామి గారికి ఐదుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు. శ్రీకాకుళం జిల్లా నుంచి కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలం ఎలమర్రు గ్రామానికి వలస వచ్చారు. వీరిలో నాలుగవ కుమారుడు శ్రీహరి గారి తండ్రి సత్యనారాయణ గారు, తల్లి సత్యవతి గారు. ఎలమర్రులో రోడ్డు పక్కన చిన్న పాక వేసుకుని సైకిల్ షాపు, సోడాలు అమ్మి జీవనం సాగించారు. శ్రీహరి గారికి శ్రీనివాసరావు, శ్రీధర్ అన్నదమ్ములు. 1977లో ఎలమర్రు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శ్రీహరి గారు 7వ తరగతి పాసయ్యారు. తర్వాత గ్రామంలోని అరెకరం భూమిని అమ్ముకుని హైదరాబాదుకు మకాం మార్చారు. ఏటా ఎలమర్రు గంగానమ్మ జాతరకు శ్రీహరి గారు తప్పనిసరిగా వెళ్ళేవారు. యుక్త వయసు నుండే శారీరక దారుఢ్యంపై ఎంతో ఆసక్తి కలిగి ఉండేవారు. ఉదయం చదువుకుంటూ సాయంత్రం శోభనా థియేటర్ ఎదురుగా ఉన్న అన్న శ్రీనివాసరావు గారి షెడ్డులో మెకానిక్గా పనిచేస్తూ ఖాళీ దొరికిన సమయంలో సినిమాలు శోభనా థియేటర్లో చూసేవారు. హైదరాబాద్లో నిర్వహించిన అనేక శారీరక దారుఢ్య పోటీల్లో పాల్గొని మిస్టర్ హైదరాబాద్గా 7 సార్లు అవార్డును సొంతం చేసుకున్నారు. విశ్వవిద్యాలయం తరపున 2 సార్లు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని బహుమతులు గెలుచుకున్నారు. ఏషియన్ గేమ్స్లో భారతదేశం తరపున ఆడాలనే కోరిక ఉన్నా అది తీరలేదు. 1986లో సినిమాలోకి స్టంట్ మాస్టర్గా కెరీర్ మొదలుపెట్టిన శ్రీహరి గారు అంచెలంచెలుగా నటుడిగా ఎదిగారు. 1989లో తమిళ సినిమా మా పిల్లై తెలుగు ధర్మక్షేత్రం చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేసిన ఆయన విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, హీరోగా, నిర్మాతగా వివిధ రకాలుగా రాణించారు. పోలీస్ చిత్రంతో హీరోగా ఆయనకు మంచి పేరు లభించింది. హీరోగా చేసిన మొదటి చిత్రం పోలీస్ అయితే హీరోగా చేసిన చివరి చిత్రం పోలీస్ గేమ్ కావడం విశేషం. క్యారెక్టర్ ఆర్టిస్టుగా చివరి చిత్రం తుఫాన్. ఇప్పటి వరకు 28 చిత్రాల్లో హీరోగా నటించారు. రియల్ స్టార్గా ఖ్యాతి గడించారు. ఇప్పటి వరకు ఆయన దాదాపుగా 100 చిత్రాల్లో నటించారు. జిమ్నాస్టిక్స్లో రాష్ట్ర స్థాయి ఛాంపియన్ అయిన శ్రీహరి గారు అథ్లెట్ అవ్వాలని అనుకున్నారు. జాతీయ స్థాయి జిమ్నాస్టిక్స్లో పాల్గొన్న ఆయన సినిమాలపై ఉన్న మక్కువతో ఈ రంగంపై అడుగులు వేశారు. దాసరి గారి దర్శకత్వంలో వచ్చిన బ్రహ్మనాయుడులో ఆయనకు తెలుగు సినిమాలో నటుడిగా అవకాశం దక్కింది. తాజ్ మహల్ చిత్రంలో పూర్తి స్థాయి విలన్ పాత్రలో కనిపించారు. 2000 సంవత్సరంలో వచ్చిన పోలీస్ చిత్రం ద్వారా హీరోగా పరిచయం అయ్యారు. గణపతి, అయోధ్య రామయ్య, శ్రీశైలం, భద్రాచలం, హనుమంతు, విజయరామరాజు చిత్రాల్లో హీరోగా నటించారు. హీరోగా చేస్తూనే క్యారెక్టర్ ఆర్టిస్టుగా నువ్వొస్తానంటే నేనొద్దంటానా, బృందావనం, ఢీ, కింగ్, మగధీర, తుఫాన్ చిత్రాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు.
పృథ్వీపుత్రుడు సినిమా ద్వారా వెండితెరకు పరిచయమైన శ్రీహరి గారు క్యారెక్టర్ ఆర్టిస్టుగా, హీరోగా ఎన్నో సినిమాలు నటించి తెలుగు సినిమా ప్రేక్షకులను మెప్పించారు. రామ్ చరణ్ గారు హీరోగా నటించిన మగధీరలో షేర్ ఖాన్ పాత్రతో అందరినీ ఆకట్టుకున్న శ్రీహరి గారు ఇటీవల రామ్ చరణ్ గారు హీరోగా నటించిన తుఫాన్, రఫ్ సినిమాల్లో నటించారు. సినిమాల్లో తెలంగాణ యాసకు గొప్ప గౌరవాన్ని తీసుకొచ్చిన నటుడు శ్రీహరి గారు. ఢీ, కింగ్, డాన్స్ సీను, బృందావనం, తుఫాన్ వంటి చిత్రాల్లో ఆయన పలికించిన సంభాషణలు తెలంగాణ యాసలో ఉన్న సౌందర్యాన్ని ఆవిష్కరించాయి. నిజ జీవితంలో హైదరాబాదీ తెలంగాణ యాసలో ఆయన సంభాషణ అందరినీ ఆకట్టుకునేలా సాగేది. శ్రీహరి గారు శాంతి గారిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె అక్షర. 4 నెలలకే కుమార్తె అకాల మరణం చెందగా తన కూతురు అక్షర పేరుతో ఫౌండేషన్ నెలకొల్పి మేడ్చల్ పరిధిలోని 4 గ్రామాలను దత్తత తీసుకుని అక్కడి ప్రజలకు మినరల్ వాటర్ను అందించడంతో పాటు గ్రామంలో అనేక మౌలిక సదుపాయాల సాధనకు కృషి చేశారు. తన గ్రామానికి చెందిన శ్రీహరి గారు రాష్ట్ర స్థాయికి ఎదిగి గ్రామం పేరును నలుదిశలా చాటినందుకు గర్వంగా ఎలమర్రు గ్రామ ప్రముఖులు 1989వ సంవత్సరంలో శ్రీహరి గారిని హైదరాబాద్లో ఘనంగా సన్మానించారు. ప్రభుదేవా గారి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాంబో రాజ్ కుమార్ సినిమా షూటింగ్ నిమిత్తం ముంబై వెళ్ళిన శ్రీహరి గారు అక్కడ తీవ్ర అస్వస్థతకు గురి అవడంతో వెంటనే ఆయన్ని లీలావతి హాస్పిటల్కి తరలించారు. పరిస్థితి విషమించడంతో అక్టోబర్ 9, 2013న కాలేయ సంబంధ వ్యాధి వలన ముంబైలో కన్నుమూశారు. ఇప్పుడు శ్రీహరి గారు నటించిన చిత్రాలు చూద్దాం. 2013 శ్రీ జగద్గురు ఆదిశంకర, 2013 తుఫాన్, 2012 యమహో యమ, 2012 తిక్క, 2011 ఆహనా పెళ్ళంట, 2010లో బృందావనం బ్రోకర్, డాన్స్ సీను, ఉల్లాసం, భైరవ, దాసన్న, 2009లో మగధీర, రోమియో, శ్రీశైలం, సామ్రాజ్యం, వెట్ట ఎక్కరన్, 2008లో కింగ్, మేస్త్రి, సరోజ, పోరు, ప్రేమాభిషేకం, భద్రాద్రి, 2007లో డి వియ్యాలవారి కయ్యాలు, 2006లో శ్రీ మహాలక్ష్మి, హనుమంతు, 2005లో నువ్వొస్తానంటే నేనొద్దంటానా, మహానంది, ఒక్కడే, 2004లో కేడీ నెంబర్ 1, గురి, శేషాద్రి నాయుడు, 2003లో సింహాచలం, కూలీ, భద్రాచలం, 2002 పరశురాం, పృథ్వీనారాయణ, కుబసం, ప్రేమ దొంగ, 2001 అప్పారావుకి ఒక నెల తప్పింది, thank you Subbarao, Evadra rowdy, ఒరే తమ్ముడు, మా ఆయన సుందరయ్య, చెలియా చెలియా చిరుకోపమా, 2000లో బాగున్నారా, శివాజీ, అయోధ్య రామయ్య, విజయరామరాజు, బలరాం, గణపతి, 1999లో పోలీస్, సాంబయ్య, తెలంగాణ, తమిళ్, సముద్రం, రాజకుమారుడు, బొబ్బిలి వంశం, ప్రేమకు వేలాయరా, అల్లుడుగారు వచ్చారు, ప్రేయసి రావే, శ్రీరాములయ్య, 1998లో ఓ పనైపోతుంది బాబు, ప్రేమంటే ఇదేరా, ఆవిడే మా ఆవిడ, బావగారు బాగున్నారా, సూర్యుడు, వైభవం, శుభవార్త, రాయుడు, పెళ్ళాడి చూపిస్తా. 1997లో ప్రేమించుకుందాంరా, ముద్దుల మొగుడు, బొబ్బిలి దొర, గోకులంలో సీత, వీడెవడండి బాబు, జై బజరంగబలి. 1996లో రాముడొచ్చాడు, శ్రీకృష్ణార్జున విజయం, సాహసవీరుడు, సాగరకన్య. 1995లో అల్లుడా మజాకా, తాజ్ మహల్. 1994లో ఘరానా అల్లుడు, హలో బ్రదర్. 1995లో స్ట్రీట్ ఫైటర్, 1994 దొరగారికి దొంగ పెళ్ళాం, 1993 మేజర్ చంద్రకాంత్, ముఠా మేస్త్రి, అల్లరి ప్రియుడు, కుంతిపుత్రుడు, ధర్మక్షేత్రం, 1992 భారతం, 1989 మా పిల్లై మొదలగు చిత్రాల్లో శ్రీహరి గారు నటించారు. శ్రీహరి గారికి లభించిన పురస్కారాలేంటో ఇప్పుడు చూద్దాం. 2005లో నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రానికి ఉత్తమ సహాయ నటుడిగా నంది పురస్కారం అందుకున్నారు. 2005లో ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటుడు నువ్వొస్తానంటే నేనొద్దంటానా. లక్షణ నటుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు నటుడు శ్రీహరి గారు. విలన్గా కెరీర్ ప్రారంభించిన శ్రీహరి గారు ఆ తర్వాత హీరోగా సినిమాలు చేశారు. ఎన్నో సినిమాల్లో ఆయన వైవిధ్యమైన పాత్రలు చేసి ప్రేక్షకులను అలరించారు. శ్రీహరి గారు మంచి వ్యక్తిత్వం కలిగిన నటుడు. సాయం కోసం తన దగ్గరికి వెళ్ళిన వారికి లేదు అనకుండా సాయం చేసే గుణం కలిగిన మనిషి శ్రీహరి గారు. తెలుగు ఇండస్ట్రీలో తిరుగులేని నటుడిగా పేరు తెచ్చుకున్నారు దివంగత నటుడు శ్రీహరి గారు. ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించి ప్రేక్షకులను మెప్పించారు శ్రీహరి గారు. విలన్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత సహాయక పాత్రలు చేస్తూ ఆ తర్వాత హీరోగా మారారు శ్రీహరి గారు. తన అద్భుతమైన నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. శ్రీహరి గారు మంచి వ్యక్తిత్వం కలిగిన నటుడు. సాయం కోసం తన దగ్గరికి వెళ్ళిన వారికి లేదు అనకుండా సాయం చేసే గుణం కలిగిన మనిషి. ఇది ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ చెప్పే మాట. 1986లో సినిమాలోకి స్టంట్ మాస్టర్గా కెరీర్ మొదలుపెట్టిన శ్రీహరి గారు అంచెలంచెలుగా నటుడిగా ఎదిగారు. జిమ్నాస్టిక్స్లో రాష్ట్ర స్థాయి ఛాంపియన్ అయిన శ్రీహరి గారు అథ్లెట్ అవ్వాలనుకున్నారు. జాతీయ స్థాయి జిమ్నాస్టిక్స్లో పాల్గొనాల్సిన ఉన్న సినిమాలపై మక్కువతో ఈ రంగం వైపు అడుగులు వేశారు. 2000 సంవత్సరంలో వచ్చిన పోలీస్ చిత్రం ద్వారా హీరోగా పరిచయమయ్యారు. గణపతి, అయోధ్య రామయ్య, శ్రీశైలం, భద్రాచలం, హనుమంతు, విజయరామరాజు చిత్రాల్లో హీరోగా నటించారు. ఓవైపు హీరోగా చేస్తూనే మరోవైపు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. నువ్వొస్తానంటే నేనొద్దంటానా, బృందావనం, ఢీ, కింగ్, మగధీర, తుఫాన్ చిత్రాల ద్వారా మంచి క్రేజ్ తెచ్చుకున్నారు శ్రీహరి గారు. 2013న కాలేయ సంబంధిత వ్యాధి కారణంగా ముంబైలో కన్నుమూశారు శ్రీహరి గారు.
కాగా శ్రీహరి గారికి సంబంధించిన ఒక పాత వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోలో శ్రీహరి గారు ఎన్టీఆర్ గారిపై తనకున్న ప్రేమ వ్యక్తపరిచారు. ఎన్టీఆర్ గారు శ్రీహరి గారిని కలిసి బృందావనం సినిమాలో నటించారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో శ్రీహరి గారు మాట్లాడుతూ, ఎన్టీఆర్ గారు నా అయ్యా, నేను నాన్న అని పిలుస్తాను. షూటింగ్ మొదలైన దగ్గర నుంచి నేను ఎన్టీఆర్ గారును నాన్న అని పిలిచాను అని అన్నారు. శ్రీహరి గారు మాట్లాడుతున్న సమయంలో అభిమానులు హర్షధ్వానాలతో ఆడిటోరియం దద్దరిల్లింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అన్ని రకాల పాత్రలు పోషించి తన నటనతో మెప్పించిన నటుల్లో శ్రీహరి గారు ఒకరు. మంచి వ్యక్తిత్వం గల నటుడైన శ్రీహరి గారు ఎవరైనా సాయం కోసం తన దగ్గరికి వస్తే లేదని చెప్పకుండా సహాయం చేసి వార్తల్లో నిలిచారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన శ్రీహరి స్టంట్ మాస్టర్గా కెరీర్ను మొదలుపెట్టిన ధర్మక్షేత్రం సినిమాతో నటుడిగా మారారు. రియల్ స్టార్గా పేరును సంపాదించుకున్న శ్రీహరి గారు తెలుగులో 100కి పైగా సినిమాల్లో నటించారు. ఒకవైపు హీరోగా, మరోవైపు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాల్లో చేయడం శ్రీహరి గారికి మాత్రమే చెల్లింది. పలు సినిమాల్లో హైదరాబాద్, తెలంగాణ యాసలో డైలాగులు చెప్పి శ్రీహరి గారు మెప్పించడం గమనార్హం. 2013వ సంవత్సరం అక్టోబర్ నెల 9వ తేదీన ఆరోగ్య సమస్యల వల్ల శ్రీహరి గారు మృతి చెందారు. అయితే తాజాగా సుమ యాంకర్గా చేస్తున్న క్యాష్ షోలో పాల్గొన్న పృథ్వీ శ్రీహరి గారి గొప్పతనం గురించి చెప్పుకొచ్చారు. కొన్ని వేల మందికి శ్రీహరి గారు దానాలు చేశారని పృథ్వీ గారు తెలిపారు. కష్టాల్లో ఉన్నామంటూ ఎవరైనా తన ఇంటి ముందుకు వస్తే శ్రీహరి గారు డబ్బుకు రాయి కట్టి ఆ రాయికి గుడ్డ చుట్టి రోడ్డుపైకి విసిరేవారని పృథ్వీరాజ్ గారు వెల్లడించారు. శ్రీహరి గారు అలా డబ్బులు విసిరి ఆపదలో ఉన్న వాళ్ళ కష్టాలు తీర్చేవారని పృథ్వీ గారు పేర్కొన్నారు. శ్రీహరి గారి గురించి పృథ్వీ గారు అలా చెప్పడంతో షోలో పాల్గొన్న మిగతా సెలబ్రిటీలు సైతం చప్పట్లు కొట్టారు. నటుడు శ్రీహరి గారి గురించి ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు పృథ్వీ గారు. ఈ మేరకు ఆయన క్యారెక్టర్ ఎలాంటిదో చెబుతూ ఓపెన్ అయ్యారు. హీరోగానే చేస్తానని పట్టుపట్టి కూర్చోకుండా పాత్ర మంచిదైతే దానిలో పరకాయ ప్రవేశం చేయడానికి వెనకాడనని నటుడు శ్రీహరి గారు. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఫుల్ ఫామ్లో ఉన్న సమయంలోనే ఆయన చనిపోవడం సినిమా ఇండస్ట్రీకి తీరని లోటుగా మిగిలింది. ఆయనతో ఉన్న అనుబంధం గురించి, ఆయన ఔన్నత్యాన్ని ఎంతో మంది నటులు సందర్భం చిక్కినప్పుడల్లా వివరించారు. ఎన్నో సినిమాల్లో ఆయన వైవిధ్యమైన పాత్రలు చేసి ప్రేక్షకులను అలరించారు. శ్రీహరి గారు మంచి వ్యక్తిత్వం కలిగిన నటుడు. సాయం కోసం తన దగ్గరికి వెళ్ళిన వారికి లేదు అనకుండా సాయం చేసే గుణం కలిగిన మనిషి. ఇండస్ట్రీలో ఇప్పటిదాకా ఆయన గురించి, ఆయన మంచితనం గురించి చెప్పుకుంటూ ఉంటారు. స్టంట్ మాస్టర్గా కెరీర్ మొదలుపెట్టిన శ్రీహరి గారు అంచెలంచెలుగా నటుడిగా ఎదిగారు. 1989లో తమిళ సినిమా మా పిల్లై, తెలుగు ధర్మక్షేత్రం చిత్రం ద్వారా సినిమాల్లోకి అడుగుపెట్టారు. విలక్షణ నటుడిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు నటుడు శ్రీహరి గారు. విలన్గా కెరీర్ ప్రారంభించిన శ్రీహరి గారు ఆ తర్వాత హీరోగా సినిమాలు చేశారు. ఎన్నో సినిమాల్లో ఆయన వైవిధ్యమైన పాత్రలు చేసి ప్రేక్షకులను అలరించారు. శ్రీహరి గారు మంచి వ్యక్తిత్వం కలిగిన నటుడు. సాయం కోసం తన దగ్గరికి వెళ్ళిన వారికి లేదు అనకుండా సాయం చేసే గుణం కలిగిన మనిషి. ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఆయన గురించి, ఆయన మంచితనం గురించి చెప్పుకుంటూ ఉంటారు.
శ్రీహరి గారి నటనతో ప్రేక్షకుల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో అద్భుత పాత్రల్లో నటించారు శ్రీహరి గారు. మగధీర సినిమాలో ఆయన పాత్ర సినిమాకే హైలైట్ అని చెప్పాలి. షేర్ ఖాన్ పాత్రలో తన గంభీరమైన గొంతుతో డైలాగులు చెప్పి ప్రేక్షకులను ఫిదా చేశారు. శ్రీహరి గారు హీరోగా నటించిన కుబుసం, భద్రాచలం సినిమాలు మంచి విజయం సాధించాయి. అలాగే మంచు విష్ణు గారు హీరోగా నటించిన ఢీ సినిమాలో తన నటనతో ఆకట్టుకున్నారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నువ్వొస్తానంటే నేనొద్దంటానా, బృందావనం, ఢీ, కింగ్, మగధీర, తుఫాన్ చిత్రాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే సినిమాల్లోకి రాకముందు శ్రీహరి గారు ఏం చేసేవారో తెలుసా? జిమ్నాస్టిక్స్లో రాష్ట్ర స్థాయి ఛాంపియన్ ఆయన. శ్రీహరి గారు అథ్లెట్ అవ్వాలనుకున్నారు. జాతీయ స్థాయి జిమ్నాస్టిక్స్లో పాల్గొనాల్సి ఉన్నా సినిమాలపై మక్కువతో ఆయన ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కాగా సినిమాల్లోకి రాకముందు మిస్టర్ హైదరాబాద్గా 7 సార్లు అవార్డును సొంతం చేసుకున్నారు. ఏషియన్ గేమ్స్లో భారతదేశం తరపున ఆడాలనే కోరిక ఉన్నా అది తీరలేదు. శ్రీహరి గారు ఫ్యామిలీ సినిమాల్లోకి రాకముందు పాల వ్యాపారం చేశారు. హైదరాబాద్లో శ్రీహరి గారి కుటుంబం పాల బిజినెస్ అలాగే మెకానిక్ షెడ్ ద్వారా జీవనం సాగించేవారు. శ్రీహరి గారు కూడా మెకానిక్ షెడ్లో పనిచేశారు. ఉదయం చదువుకుంటూ సాయంత్రం శోభనా థియేటర్ ఎదురుగా ఉన్న అన్న శ్రీనివాసరావు షెడ్లో మెకానిక్గా పనిచేస్తూ ఖాళీ దొరికిన సమయంలో సినిమాలు అదే థియేటర్లో చూసేవారు. శ్రీహరి గారు ఇండస్ట్రీలో అవకాశాల కోసం ప్రయత్నాలు జరుపుతున్న సమయంలో దాసరి గారు గుర్తించి బ్రహ్మానాయుడు సినిమాలో అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత ఆయన విలన్గా పలు సినిమాల్లో నటించి మెప్పించారు. శ్రీహరి గారు హీరోగా చేసిన మొదటి చిత్రం పోలీస్. అయితే హీరోగా చేసిన చివరి చిత్రం పోలీస్ గేమ్ కావడం విశేషం.